స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామ గారు తనయుడు హరికృష్ణ గారు కుమారుడు మా జూనియర్ ఎన్టీఆర్ గారు జూనియర్ ఎన్టీఆర్ చేసిన అనంతపురం అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబడి ప్రసాద్ గారు పార్టీని సస్పెండ్ చేయాలి అనంతపురం సెంట్రల్ లో బహిరంగ సమాపన చెప్పాలని మా టౌర్ టౌన్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరఫున కోరుచున్నాం అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం టౌన్ ఎట్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ పంపిన సతీష్ గారు ఆ చేసిన ఫ్యాన్స్ ఆధీర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం అయింది మా ముఖ్య ఉద్దేశం దేశవ్యాప్తంగా కాని రాష్ట్ర వ్యాప్తంగా కానీ జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక శక్తి ఒక మహాశక్తి అలాంటి గ్లోబల్ స్టార్ని దొగ్గపడి ప్రసాద్ గారు చాలా అసూయంగా మాట్లాడి వ్యాఖ్యలు చాలా దూషించడం జరిగింది దానికి ఎం బహిరంగంగా అనంతపురం అనంతపురం గెడ్డ మీద ఎంనె బహిరంగ క్షమాపణ చెప్పాలి అలాంటి చెప్పని క్షణంలో మీ నందమూరి అభిమానులు కానీ దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క బహుమాని అనంతపురం జిల్లా చేరుకొని బహిరంగ క్షమాపణ చెప్పే ఒక మీరు రాష్ట్ర రాకులు కానీ ధర్నాలు కానీ చేయడానికి ఉన్నాం అనంతపురం జిల్లాలో వీళ్ళ ఎన్టీఆర్ అభిమానులు లాఠీ ఛార్జీలు చేయడం ఇలాంటి మామూలు చిన్న చిన్న పోలీస్ స్టేషన్ కేసులు ఎట్టడం ఇలాంటి జరిగితే కనుక ప్రతి ఒక్క ఊరి నుంచి కూడా ప్రతి ఒక్క అభిమాని స్పందించి ఒక అనంతపురం జిల్లాని ముట్టడించి శ్రీ దగ్గుబాటి ప్రసాద్ గారికి బుద్ధి వచ్చే వరకు మేము ధర్నాలు రాస్తకోలు చేస్తామని ఈ బహిరంగ చెప్పడం జరుగుతుంది ఈ కోనసీమ జిల్లా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరికి నమస్కారం అండి రాహుల్ పాలెం వైడ్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మన ఎన్టీఆర్ అనేది చాలా అంటే చాలా అవమానం జరిగింది ఇలాగని మేము చాలా విధాలుగా చూసాము ఇప్పటి వరకు కూడా దొంగబడి వరప్రసాద్ గారు అనేది ఏ విధంగా ఎన్టీఆర్కి క్షమాపణలు చెప్పడం జరగలేదు దాని తీవ్రంగా అవమానులు అనేది గట్టిగా మేము అనేది ఎన్టీఆర్ ఫ్యాన్స్ పవర్ ఏంటో మేము అటు దగ్గరగా వెళ్ళి డౌన్ డౌన్ అంటూ కౌంటింగ్ ఇచ్చి ఆయన్ని సస్పెండ్ చేయాల్సిందిగా పార్టీ నుంచి నేను ఒక తెలుగుదేశం అయినా కానీ ఎన్టీఆర్ అంటే నేను అస్సలు సహించేది లేదు ఎంతవరకు అనే తెగిస్తాను కానీ ఎన్టీఆర్ అనేది తెలుగుదేశం ఉన్నాడు కానీ తెలుగుదేశంలో ఉండి కూడా దొరుకుబడి వరప్ర ఎమ్మెల్యే గారు మా ఎన్టీఆర్ అనే వాళ్ళ తల్లిని విమర్శించడం చాలా అంటే చాలా దారుణంగా మాట్లాడాడు ఆ మాట్లాడడం అనేది చాలా అంటే చాలా దారుణం ఇది అనేది అవమానులకి చాలా బాధకరంగా ఉంది ఈ బాధని అనేది ఒక రాష్ట్రం కాదు దేశవ్యాప్తంగా వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టి ఈ ఈ దొగ్గుబడి వరప్రం ఎమ్మెల్యే గారిని త్వరగా సస్పెండ్ చేసి మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏంటో మా నన్నుమూడు అభిమానులు పవర్ ఏంటో శక్తి ఏంటో మా బలం ఏంటో ఒక ఎన్టీఆర్ ఫ్యాన్స్ నన్నుమూడి అభిమానిగా సతీశ ప్రెసిడెంట్ ద్వారా ఈ పార్టీగా అనేది రావడం జరిగింది నాది నార్కెడమల్ గ్రామం ఎన్టీఆర్ ఫ్యాన్ అంటే వేరే అభిమాని జై ఎన్టీఆర్ జై జై ఎన్టీఆర్ చెప్పాలి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి న్యూస్ ఏబి